ఓకే వెంకటేశ్వర్లు గారు, చాలా మంచి చక్కని పాట వినిపించారు, చాలా బాగుంది.
ఎన్నో ప్రైజ్లు వచ్చినాయి సార్ నాకు.
ఓకే, ఈ పాటకు వచ్చాయండి?
ఈ పాటకి.
Okay okay, good good. అయితే మీరు పాటలోనే కాకుండా నాటక రంగంలో కూడా చాలా పాత్రలు పోషించారు. విభిన్న పాత్రలు పోషించి మంచి అవార్డులు, మంచి ప్రశంసలు పొందారు. ఎక్కువగా ఏ నాటక రంగంలో, ఏ నాటకంలో పనిచేశారు? పనిచేసిన దాంట్లో మీకు బాగా మెప్పు పొందినటువంటి నాటకం ఏంటి?
మేము 1980లో మా గుండ్లపాడులోనే, అప్పుడు బాగానే నాకు పెళ్ళయింది, ఒక బాబు కూడా. మా గుండ్లపాడులో మా ఉన్న కుర్రకారు అందరూ కలిసి మనం నాటకం వేయాలని చెప్పి బాలనాగమ్మ నాటకం పెట్టాము. దాంట్లో మరి నేను మంచిగా పాడతా, పద్యాలు బాగా పాడతాను. మరి ఆ పంతులు గారు, మాస్టర్ గారు వచ్చి, నువ్వు పద్యాలు కాదు చాకలి తిప్పుడు వేషం వేయి, నీకు బాగుంటుంది అన్నాడు. ఇక గురువు గారు చెప్పినట్టు 1980లో నేను చాకలి తిప్పడి పాత్రతో స్టేజ్ ఎక్కిన సార్. ఒక 3 సంవత్సరాలు నన్ను చాకలోడని పిలిచారట.
ఓకే ఓకే.
ఆ నుంచి ఇక నాటకాలు వేస్తూ హరిశ్చంద్ర నాటకంలో మరి విశ్వామిత్రుడి పాత్ర, తర్వాత నక్షత్రకుడు, వీరబాహుడు, నాకు బాగా పేరు వచ్చిన పాత్ర వీరబాహుడు.
మీకు బాగా పేరొచ్చిన పాత్రలో ఒక అంశాన్ని, మీకు గుర్తున్న అంశాన్ని మా ప్రేక్షకుల కోసం వినిపించండి.
ఆ అంశం అంటే ఇక వీరబాహుడు ఆ హరిశ్చంద్రుడి పాత్రలో ఆ పాత్ర అక్కడ హరిశ్చంద్రుడు నక్షత్రకుడు ఆ భార్య నమ్ముకున్న పోయిన తర్వాత మళ్ళా హరిశ్చంద్రుడు నమ్మడానికి ఆ నక్షత్రకుడు వస్తుంటే మేము ఇక వీరబాహుడు ఒక కాటుక వెళ్ళాలి, అక్కడ కాటుకాడికి. ఆయన ఒక పాట పాడుకుంటూ వెళ్తుంటాడు. తొలగిపో నిండయ్య దొరలు పెద్దింటో నీ, తొలగిపో నిండయ్య దొరలు పెద్దింటో నీ, తొలగిపో నిండయ్య, తెరిచి చెప్పకుంటే తులువా పొమ్మంటారు, తెలిసి చెప్పకుంటే తులువా పొమ్మంటారు, తొలగిపో నిండయ్య దొరలు పెద్దింటో నీ, తొలగిపో నిండయ్య, పెబులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, హే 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 హే, ప్రభులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, బౌ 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 అంటూ కరవ వస్తున్నాయి, తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటో నీ, తొలగిపో నిండయ్యా, వాసానంటారు బహుదోసమంటారు, వాసానంటారు బహుదోసమంటారు, కూసింత కల్లేసి కాటికి పోతుండ, తొలగిపో నిండయ్యా దొరలు పెద్దింటో నీ, తొలగిపో నిండయ్యా. అది ఆ పాట. అట పాట పాడుకుంటూ ఆ స్టేజ్ తిరిగి వస్తే నక్షత్రుడు హరిశ్చంద్రుడు ఉంటాడు. ఆ అమ్మటానికి ఆయన ఒక పద్యం పాడతాడు. అప్పుడు నేను కొంటాను అనమాట అది.